ఇది ప్రపంచ ఎరుగని కేసు ఇటువంటి కేసు ఇంతవరకు ఏ న్యాయస్థానం ముందుకు రాలేదు నా క్లయింట్స్ రాజా కుమారుల తరఫున ఒక తీసుకున్న నేను ఈ కేసులో ప్రతివాదైనటువంటి మౌనికను కొన్ని ప్రశ్నలు వేయడానికి అనుమతించవలసిందిగా కోర్టు వారిని వేడుకుంటున్నాను

నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు తన మూత్రపిండాల్ని రెండు లక్షల రూపాయలకు అమ్ముకున్నాడు ఆనాడు న్యాయం చట్టం వారసత్వం అంటూ పోరాడి తన ఆశక్కును గెలుచుకున్న ఈ మౌలిక తన తండ్రి మూత్రపిండాలమ్మి సంపాదించిన రెండు లక్షల రూపాయలు తండ్రి ఆశ్చర్యని తనతో పాటుగా తన అన్నలో కూడా దాంట్లో వాటా పంచాలి అన్న జ్ఞానం లేకుండా వాళ్ళని మోసం చేసే డబ్బు మొత్తం కాజేసింది మూత్రపిండం ఆస్తి కాదు శరీరంలో ఒక భాగం అదే అదే ఎవరా అది శరీరంలో ఒక భాగమే అయినా అమ్మినప్పుడు డబ్బు వస్తే అది ఆస్తి కింద లెక్క నా క్లయింట్స్ రండి రామచంద్రయ్య శరీరం ఎవరిది నా క్లయింట్స్ తాత నాయనమ్మలది వాళ్ళు జన్మనివ్వబట్టే కదా ఈ రామచంద్రయ్య అనే వ్యక్తి భూమి మీదకి వచ్చింది అంటే రామచంద్రయ్య శరీరం వాళ్ళ తాతగారిది అన్నమాట మరి తాతగారిచ్చిన ఆస్తిని పంచుకునే హక్కున్నప్పుడు ఆయన జీవం పోసిన శరీరాన్ని పంచుకుంటే తప్పు

మీకు సర్వీస్ చేసిన మీ గుమస్తాకే మీరు వెయ్యి రూపాయలు ఇస్తుంటే మిమ్మల్ని కనీ పెంచి పెద్ద చేసినందుకు మా అమ్మకు మాత్రం రుణం పెంచడం ఎందుకు నాన్నకురాదు తల్లిదండ్రులు వాళ్ళ కామం తీర్చుకోవటానికి ఏకమవుతారు ఏకమైనప్పుడు మేము ఎందుకు పుట్టాలి అది ధర్మం కాదు శ్రామ తల్లిదండ్రులు పిల్లల్ని పుట్టించే యంత్రాలనుకుంటే ఆ యంత్రాలు పడిన శ్రమకు పని చేసే యంత్రానికైనా శక్తి విశ్రాంతి కావాలి నా బ్రతికి నా తల్లిదండ్రులు కవిచ్చారా అసలు వాళ్ళని మనుషుల్లో చూసారా అడగటను పుట్టించినందుకు కూలి ఇవ్వాలి తొమ్మిది నెలలు మోసిన మా అమ్మ కూలి ఇవ్వాలి మా నాన్న నిద్ర పొచ్చినందుకు దానికి రేటు కట్టాలి అమ్మ దగ్గర తాగిన పాలకు వాళ్ళు పుట్టిన కష్టాలకు కడుపు మంటకు మా తల్లిదండ్రులు పుట్టలకు రేటు కట్టాలి శంకర్రావు గారు మీ సమాధానం ఏమిటి ఈ వాదనకి అర్థం లేదు ఎవరన్నారు ఉంది అర్థం ఉంది ఎవరన్నా నా తల్లిదండ్రులకు కూలి ఇవ్వమని మీరు జడ్జిమని చెప్తే వాళ్ళమ్మ కూడా కూలి కోసం కోర్టుకి ఎక్కుతుందని ఆయనకు భయం సైలెన్స్ సైలెన్స్ ఎవరన్నారు మీరు ప్రతివాదిని మందలించాలి మౌనిక మన తాతలకి షుగరు బీపీ ఉంటే అది వంశంలో అందరికీ వస్తుంది అవునా అవును మరి రోగాలను పంచుకున్నప్పుడు ఆ రోగాల కారణమైన అవయవాన్ని పంచుకోవడంలో తప్పు లేదుగా పంచుకోవచ్చు నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ లాయర్ గారు మా తాతగారు చాలా మంచివారు ఎందుకు బుద్ధిమంతుడు కాబట్టి ఆయన్ని కొడుకులు బాగా చూసుకునేవారు ఎందుకు జన్మనిచ్చాడు కాబట్టి మరి రోగాలు వంశంలో అందరికీ వచ్చినప్పుడు బుద్ధులు కూడా రోగాలతో పాటు రావాలిగా మీ క్లయింట్స్ తో వచ్చినయా లేదా అని అడగండి ఒకసారి రాలేదు కాబట్టే కోర్టుకెక్కారు ఒక చెట్టు కాసిన కాయలన్నీ ఒకే రకంగా ఉండవుగా కానీ కాయలు చెట్టును చంపవుగా మీ క్లయింట్స్ మా నాన్నగారి మూత్రపిండాలు అమ్మిన సొమ్ము కోసం ఈ కోర్టుకి ఎక్కారు కానీ కానీ మా నాన్నగారు లేరు సంవత్సర క్రితం చచ్చిపోయారు వచ్చి అబద్ధం ఆయన బతికే ఉన్నారు నా మాజీ అన్నలు వీరి క్లయింట్స్ సంవత్సరం క్రితం మా నాన్నగారు చచ్చిపోయారని డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చి ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ తీసుకున్నారు ఈ డెత్ సర్టిఫికేట్ వాళ్ళు ఇచ్చింది ఎవరా చూడండి ఎప్పుడో చచ్చిపోయిన మా నాన్నగారు ఇప్పుడు ఎలా వచ్చారు ఆయనకు ఎలా ఉంటాయి చెప్పండి చంద్ర చచ్చిపోయాడు కదండి అది అది సంవత్సరం క్రితం చచ్చిపోయిన వాళ్ళకి నేను చావలేదు యువరాన బతికే ఉన్నాను అరే ఈయన బ్రతికే ఉన్నాడుగా నన్ను నా భోన్ దగ్గర చూసుకెళ్ళాను చోరానా మీరు లా పుస్తకాలు చదివి తీర్పు చెప్తారో లా ప్రపంచం తీరును రక్త సంబంధం తీరును చూసి తీర్పు చెప్తారో ఆలోచించండి కొడుకుల పిచ్చిలో పడి కూతుర్లకు అన్యాయం చేశాననే బాధలు ఈ వెర్రి తండ్రి రెండు లక్షలకు మూత్ర పెంట అమ్ముకున్నాడు ఆ సొమ్ములో వాటా కావాలని వీళ్ళు కోర్టుకెక్కారు తల్లి తండ్రుల రక్త మాంసాలు పంచుకునేవి కావు ప్రపంచంలో ఏ కోర్టులోనూ ఇటువంటి కేసు ఏ బిడ్డ ఏ తండ్రి బిడ్డ వేయలేదు మన రాష్ట్రానికి దక్కింది ఎటువంటి కొడుకుల తండ్రి మాట కోసం రాముడు పద్నాలుగేళ్లు అడవికి వెళ్ళాడు తల్లిదండ్రులు పూజించి పాండు దేవుడయ్యాడు వీరగాథలు చెప్పి శివాజీ నెత్రులో దేశభక్తి నిప్పింది అతను తల్లి జిజియాబాయి అటువంటి కల్లులు తండ్రులు బిడ్డలు పుట్టిన చరిత్ర మనది చరిత్రలో పుట్టిన పులుగులు నా అన్న శ్రీ చక్రవర్తి కర్ణుడు వాళ్ళ శరీరాలను కోసం బాణం చేస్తే కన్ను వాళ్ళను కోసి పెళ్ళాలతో పలా వంటించుకుని తినాలనే పుర్రలు వెళ్ళవి అందుకే రక్త మాంసాల కోసం కోర్చుకెక్కారు కుక్క కుక్క మాంసం తిరుగుతూ కానీ మనిషి మనిషి మాంసం కోసం కన్ను వాళ్ళ మాంసం కోసం ముందుకొచ్చారు నాగరికతకు పట్టిన చెడ పురుగులు పెట్టు ఇటువంటి వాళ్ళను క్షమించి వదలకూడదు ఎవరాలా చెప్పండి మీ జడ్జిమెంట్ దేశ జనాభా పెరగకుండా ఆపరేషన్లు చేయించడం కాదు ఇటువంటి మాతృ హంతకులు పుత్ర హంతకులు దేశంలో పెరగకుండా కొత్త ఆపరేషన్లు కనిపెట్టమని సైంటిస్టులకు చెప్పండి చెప్పండి మౌనిక చెప్పినట్లు కన్నవాళ్ళ రక్తమాంసాల మాంసాల కోసం బిడ్డలు కోర్టుకెక్కడం చరిత్రలో సరికొత్త విషయం ఇది న్యాయం దృష్టితో కాకుండా మానవతా పరిధి విషయంలో ఆలోచించవలసిన విషయం జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవించిన వాడు దేశాన్ని కూడా గౌరవించలేడు ఈరోజు కన్న తల్లిదండ్రులను రేపు దేశాన్ని కూడా అమ్ముకుంటాడు మౌనిక వాదనతో మేము ఏకీభవిస్తున్నాం మీరు తీర్పు చెప్పబోయే ముందు నా ఆవేదన చెప్పుకునే అవకాశం ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను ఈ శరీరం నాతోనే పుట్టింది నాతోనే పెరిగింది రేపు నాతోనే మట్టిలో కలిసిపోతుంది దీని మీద హక్కు ఎవరిది నన్ను కన్నవాడదా లేక నేను కన్నవాడదా మీరు ఉండమ్మా నన్ను చెప్పని చివరిసారిగా నేను చెప్పుకోవాల్సినంత చెప్పుకొని నా శరీరంలో ఉన్న అవయవాల మీద హక్కు నాకే లేకపోతే ఇక ఈ ప్రపంచంలో స్వేచ్ఛగా అర్థం ఏమిటి ఎవరు అన్నారు హక్కు తల్లిదండ్రులకు లేకపోతే వాళ్ళు బతుకుండగానే వాళ్ళ కళ్ళు పీకి చర్మం ఒలిచి గుండె మూత్రపిండాల్ని షో కేసులో పెట్టి అమ్ముకునే దౌర్భాగ్యం సంతానం తయారవుతుంది ఆ ప్రమాదం నుంచి సమాజాన్ని కాపాడండి రక్త మోసాల నిలువల్ని రక్షించండి కన్న పెట్టే కసావాడు కాకుండా చూడండి చూడండి చాకు నీకు లేదు ఎందుకు లేదు ఆడదానికి ఆస్తులు హక్కుండొచ్చాం కానీ చిత్రంటి చాకు లేదు సాంప్రదాయం ఒప్పుకోదు ఆచారాలు మనం సృష్టించుకున్నవి ఈ సాంప్రదాయాలు ఆచారాలు మన మనసులోంచి పుట్టుకొచ్చినవే ఈ ప్రేమలో ఆప్యాయటలు అవి లేని మనుషులు వీళ్ళు ఈ కథలో ఉన్న మనిషి బ్రతుకున్నప్పుడు మనకు నుంచి కొడుకులు తప్పిస్తారని పిచ్చిపెడమతో కొడుకులు నెట్టుకెక్కించుకున్నారు అందుకు ఏం చేశారు అడగండి బ్రతుకుండగానే చంపారు స్వార్థంతో పురుగులా చూశారు ఎంగిస్తారు అక్కడ వీటిలోకి నెట్టారు వీళ్ళు ఈ రోజు కొరువు పెట్టి శాంతకర్మలు నిర్వర్తించినా ఆయన ఆత్మకు శాంతి చేయకూడదు బతుకుండగా వాడు తిన్నాడు తినలేదో పట్టించుకొని వీళ్ళు వాడి మూత్రపిండాల మీద హక్కు ఉందంటూ కోర్టుకి ఎక్కారు చెప్పండి జన్మనిచ్చిన వాళ్ళ చూపించే ప్రేమ ఇదేనా రేపు మీ బిడ్డలో మీ పట్ల ఇలాగే ప్రవర్తిస్తే సమాధానం చెప్పండి అటువంటి వాళ్ళకి అండగా నిలబడి మాట్లాడడానికి వీరొచ్చారు వచ్చారు ఈ చచ్చిపోయిన రామచంద్ర యొక్క దేవుడు మాట్లాడే శక్తి ఇవ్వగలిగితే వీళ్ళు ఎంత కిరాటకులో చెప్తాడు వీళ్ళు చిత్తి వెలిగించిన మండదు ఈ శవం బుడిది కాదు ంత కాలం మనశ్శాంతి లేకుండా చేశారు చివరికి వచ్చినా కూడా చంపుతారా చెప్పండి చిచ్చి వీళ్ళెంత వెదవలని మాకు తెలియదు ఇంకా చూస్తారని స్థితి లేకుండా వెళ్ళండి మేము వెళ్ళాం వీళ్ళ సంగీతం ఏమిటి ఈ రోజు తెలుస్తాం ఏంటో తెలిసేది మనిషిని మనిషిగా చూడని మనుషులు మీరు ఇంకా చూస్తారే